కోతుల బెడద నుండి రక్షించాలని, కోతులతో నష్టం జరుగుతుందని హుస్నాబాద్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట టీచర్స్ కాలనీ వాసులు నిరసన తెలిపారు. మున్సిపల్ కమిషనర్ అధికారులు స్పందించి కోతుల బెడద నుండి రక్షించాలని మున్సిపల్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. స్పెషల్ గ్రాంట్ కేటాయించి టీచర్స్ కాలనీలోని కోతులను పట్టించి కోతుల బెడద నుంచి తమను రక్షించాలని కమిషనర్కు కాలనీవాసులు కోరారు. కోతుల సమస్యతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాటిని వెంటనే పట్టుకునేందుకు మున్సిపల్ శాఖ నుండి ప్రత్యేక నిధుల కేటాయించి కోతుల నుండి ప్రజల్ని కాపాడాలని కోరుతున్నాం. వందల కొద్ది కోతులు రాత్రి పగళ్లు రోడ్ల వెంట తిరుగుతూ జనాల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఒక్కొక్కసారి తలుపులు తీసి ఉన్న ఇంట్లోకి జొరబడి తినే వస్తువులు తీసుకువెళ్తున్నాయి. ఎదురు తిరిగితే గుంపుల కొద్ది కోతులు వచ్చి ప్రజల మీదకి కరవడానికి వస్తున్నాయని, కొంతమందిని కూడా కరిచాయని కూడా కోతులు రాత్రి పగలు ఇండ్లపైనే ఉంటున్నాయి. కోతులతోనే భయపడుతూ గడపవలసి వస్తుంది. కోతుల నుండి ప్రజలు ఎదుర్కొనే సమస్యలను ప్రభుత్వం పట్టించుకుని వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో టీచర్స్ కాలనీ వాసులు ఐలేని మల్లికార్జునారెడ్డి, ఐతా కైలాసం, పూదరి మల్లేశం, సావుల రవీందర్, సదానందం, దుర్గయ్య, కనకయ్య, గోవింద్, సాయి తదితరులు పాల్గొన్నారు.
మాకు ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, ఈ కాలేజీ గ్రౌండ్లో ఉన్న చెట్ల మీద రాత్రి చెట్ల మీద పండుకుంటున్నాయి. పొద్దునే ఆ గోడ దుంకి బయటకు వస్తున్నాయి. ఎప్పుడు వచ్చినా 100 150 కంటే తక్కువ రావు. ఒక్కొక్క దానికి 2 పిల్లలు. దాంతో పిల్లలు ముట్టుకున్నా కష్టమే, వాటిని పడబడ్డా కష్టమే. అది ఒకటి కిస్సు అంటే మొత్తం అన్ని ఉరికేస్తున్నాయి. గోడల మీద ఇండ్లలో దుంకి గిన్నెలు పట్టుకుపోతున్నాయి. మళ్ళీ స్కూల్ పోయే పిల్లలను ఇబ్బంది పెడుతున్నాయి. మళ్ళీ వాళ్ళెంబడి వచ్చే పెద్ద మనుషులు గిట్ట ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా వాళ్ళ మీద కూడా ఎంబడి పడుతున్నాయి.
మహిళలు
కట్టె చేతులు ఉంటే కొద్దిగా భయపడుతున్నాయి. అది లేకపోతే మాత్రం ఇంతకుముందు కోతులు రాత్రి తిరిగాయనందరూ ఇప్పుడు ప్రత్యేకించి రోడ్డు మీదనే ఎప్పటికీ ఆన్నే ఉంటున్నాయి, అది అక్కడనే తిరుగుతున్నాయి. కాబట్టి వాటిని నివారణ కొరకు గాను మీరు ఏదైనా కమిషన్ గారిని కోరేది ఏంటంటే, ఏదైనా ప్రత్యేకమైన బడ్జెట్ పెట్టి వాటి నివారణ నిమిత్తము మాకు అవి లేకుండా చేసే ప్రయత్నం చేయాలని మేము కాలనీ తరఫు నుంచి ప్రత్యేకంగా కోరుతున్నాం.
కేటాయించి టీచర్స్ కాలనీ వెనకాలనే కాలేజీ గ్రౌండ్ ఉన్నది. కాలేజీలో చాలా చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. ఆ వృక్షాల పైనే అవి కోతులు నివాసం ఏర్పరచుకొని రాత్రింబవళ్ళు మమ్మల్ని భయప్రాంతాలకు గురి చేసుకుంటూ, మహిళలను ఖర్చుకుంటూ, ఇంట్లో ఉన్న వంటింట్లో దర్వాజా తీసి ఉంటే వంటింట్లోకి చొచ్చుకొచ్చి ప్రతి ఒక్క డబ్బాలను, ప్రతి ఒక్క సామాను తీసుకెళ్ళి మొత్తం పరిచయం చేస్తున్నాయి. చిన్నపిల్లల్ని కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాయి. మా ఇంటి ముందర నుంచి రోడ్డు మహిళలకు స్కూల్కు పంపించే పిల్లల్ని కానీ వృద్ధులు కానీ చాలా ఖర్చుకుంటూ భయప్రాంతాలకు గురి చేస్తూ ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి వెంటనే ఇటువంటి మళ్ళా పుట్టుక కూడా బాగున్నది కోతులది, పుట్టుక ఎక్కువైపోయి లక్షలు సంఖ్యలో కూడా ఉన్నాయి. కాబట్టి ఇటు వాటిని కోతులు నివారించాలంటే ప్రత్యేక నిధులు కేటాయించి వెంటనే ఈ హుస్నాబాద్ గ్రామానికి కానీ, తర్వాత టీచర్స్ కాలనీ అన్ని కాలనీలకు కానీ మీరు రక్షించాలి.
వస్తారు, ఎక్కడో లక్కనే అయిపోతారు పిల్లలు. వాళ్ళు ఎంత గంటల కొద్ది నిలబడతారు. అదొకటి ఆలోచన చేయరు మీరు.
చెప్పు ఇంకా చెప్పు.
బాగా విపరీతంగా పెరిగిపోయింది. కోతులతోని ప్రజలు అనేక భయభ్రాంతులకు గురవుతున్నారు. అనేక మంది కూడా కరిచినాయి అవి. అదేవిధంగా ఈ రోజున టీచర్స్ కాలనీ వాసుల ఆధ్వర్యంలో కోతులను బారి నుండి రక్షించాలి, అదేవిధంగా కోతులను నివారించాలని చెప్పేసి కోరుతూ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము మున్సిపల్ అధికారులను కోరుతున్నాం. దానికోసం ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఉన్నది. హుస్నాబాద్ పట్టణంలో కాకుండా గ్రామాల్లో కూడా విపరీతంగా ఉన్నది. అసలు కోతులంటే ఒకప్పుడు చూద్దామంటే చూసడానికి పోయేది, కోతుల మీద ప్రేమ ఉండేది.
అడవిలో.
ఇప్పుడు కోతుల మీద కొంత ప్రేమ ఉన్నా కూడా భయభ్రాంతులతోని కొంత కోపం వచ్చే పరిస్థితులు ఉన్నాయి ప్రజలకు. కోతుల మీద అందరికీ ఇష్టమే, కానీ ఇబ్బందులు గురి చేస్తుంది. కాబట్టి కోతుల నివారణ కోసం ఇది ప్రధానమైన సమస్య తయారైంది. ఇలా ప్రతి ఊర్లో, ఊరు ఊరున, ప్రతి పట్టణంలో, కాలనీ కాలనీలో ఇలా ప్రధానంగా సమస్య తయారైంది. కాబట్టి దానికోసం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కోతులు అనగానే చాలామంది లైట్గా తీసుకునే పరిస్థితి. ఇలా కోతులు ఇలా ఇండ్లలో జొరబడి మొత్తం ఉన్నాయని తీసుకుపోయే పరిస్థితి. ఏదంటే ఆ బియ్యమో లేకపోతే అన్నమో లేకపోతే ఇదో తీసుకపోని కానీ కడుతుందని చెప్పి భయభ్రాంతులకు గురవుతుంది. ఇప్పుడే ఏదో పొద్దునపూట తిరిగేది ఆ గత కాలంలో, ఇప్పుడైతే అసలు ప్రతి రాత్రి కూడా రాత్రి ఉండే పరిస్థితి. అసలు ఇంట్లో పోవాలంటే భయపడుతుంది. ఇలా వందలాది కోతులు, ఒక్క కోతి కాదు, రెండు కోతులు కాదు. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఒక కోతి ఇట్లా చిన్న చిటికైతే వందల కోతులు వచ్చి నిలబడే రోడ్ల మీద ఉండే పరిస్థితి, రాత్రి పోలు తిరిగే పరిస్థితి. కాబట్టి ఇది ప్రధాన సమస్యగా భావించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.